అండ్ ఇప్పుడు ఈ మన మా విషయానికి వస్తే, మాలో అంటే ఏంటి, సమీర్ ప్రతిసారి అందరికంటే ముందు కాంట్రవర్షియల్ అయిపోతాడు, మైక్ ముందుకు వస్తాడు. ఇప్పుడు ఎదిగే నటుడు ఎందుకు రావాల్సి వస్తుంది? అంటే ఇప్పుడు కాదు, ప్రీవియస్ కొంచెం కొంచెం ముందు టైంలో.
నేను అంటే నేను ఏదైనా సరే నేను వన్స్ ఒకటి రాంగ్ అని అనుకున్నానంటే నేను 10 సార్లు అది చెక్ చేసుకుని రాంగ్ అని చెప్తా బయటకు వచ్చి. నేను అది హోంవర్క్ చేయకుండా అయితే నేను చెప్పను.
ఓకే.
నాకు రాంగ్ అనిపించిందంటే నేను రాంగ్ అని చెప్తాను. నేను రైట్ అని ముఖస్థుతికి కూడా నేను చెప్పలేను.
ఓకే.
ఇక్కడ మొన్న జరిగిన మా విషయంలో కూడా అంతే. That whatever anyone is doing, everyone should be equal, అందరినీ కలుపుకుని వెళ్ళాలి అనేది మా అందరి ఉద్దేశం. అలా కాదు సెపరేట్ చేయాలి, మీరు వేరు మేము వేరు, మీరు జస్ట్ ఈసీ మెంబర్స్, మీకు ఎందుకు, మీకు అంత సీన్ లేదు అని అంటే వై, ఎందుకు ఈసీ మెంబర్స్ అంటే executive committee meeting, EC meeting పెడితే అందరూ ఉండాలి కదా.
అసలు ఏంటి అసలు ఈసీ మెంబర్లు చేసే పని ఏంటి సమీర్? నాకు తెలియదు. ఈసీ మెంబర్స్ అసలు ఏం చేస్తారు?
ఏం చేస్తారు అంటే ఇప్పుడు ఎవరైతే ఆఫీస్ బేరర్స్ ఉన్నారో వాళ్ళు తీసుకున్న డెసిషన్స్ ఏవైనా కూడా ఈసీ మెంబర్స్ అందరూ కూడా ఏకీభవించాలి. If they are not ready to accept, అందరూ కలిసి యాక్సెప్ట్ చేయకపోతే అది ఏది ముందుకు పాస్ అవుతుంది.
Okay.
That is the rule, it is in the bylaws, that is the rule.
okay. okay.
అంటే డెసిషన్ మేకింగ్ ఈసీ మెంబర్స్కి ఉండకపోయినా కానీ, ఆఫీస్ బేరర్స్ డెసిషన్ మేకింగ్ తీసుకున్నా కానీ, ఈసీ మెంబర్స్ వచ్చి అటెండ్ అవ్వకపోతే, మేబీ ఎవరు అటెండ్ అవ్వకపోతే, జీరో ఈసీ మెంబర్స్ ఎవరు రాలేదంటే ప్రాబ్లీ వాళ్ళు డెసిషన్ తీసుకోవచ్చేమో కానీ, వర్బల్గానో లేకపోతే వర్చువల్గానో ఎలాగోలాగా వాళ్ళ దగ్గర నుంచి ఎస్ are no వస్తేనే అది బిల్ అనేది పాస్ అవుతుంది అనేది బైలాస్లో ఉంది.
ఓకే. Okay. Okay.
So that is what EC members job is.
Okay.
అంటే we can also bring some, అంటే బయట నుంచి ఏదైనా ప్రోగ్రామ్స్ అవి తీసుకొచ్చి వాళ్ళ ముందు పెట్టి వాళ్ళందరూ పెద్దవాళ్ళందరూ కూర్చుని దాన్ని ఓకే చేసి అందరూ కలిసి ఓకే చేయాలి. నేను అందరూ కలిసి అంటున్నా, ఎవరో నలుగురు ఓకే చేసేసి మేము ఇది చేసేస్తాం, మీరు ఎందుకు, మీరు అవసరం లేదు అని అంటే అది తప్పు అని అంటున్నాను నేను.
అదే అదే.
అదే అని మాట్లాడింది తప్పు అని.
యా యా అదే.
ఇంకా వేరే ఎవరి మీద ప్రత్యేకమైన అంటే పర్సనల్ గ్రడ్జ్ కానీ పర్సనల్ ప్రాబ్లమ్స్ కానీ ఎవరికీ లేవు, నోబడి, ఎవరికీ లేవు, ఎవరి మీద లేవు.
యా యా అంటే నేను అడిగేది ఏంటంటే, ఒక స్థాయి ఉన్నవాడి గొంతుకే ఇండస్ట్రీలో విలువ ఎక్కువ ఉంటుంది. అంటే విలువ కంటే కూడా పవర్ ఎక్కువగా ఉంటుంది.
అవును
అంటే ఇక్కడ సమీర్కి ఆ స్థాయి ఉందా లేదా అన్న క్వశ్చన్ పక్కన పెట్టేస్తే, నరేష్ గారు లాంటి నటుడు నాకు తెలిసి సమీర్ పుట్టక ముందు నుంచి ఇండస్ట్రీలో ఉన్నాడు I think కదా.
అవును అవును
అలాంటి వ్యక్తి మీద మనం ఎదురుగా మాట్లాడేటప్పుడు ఒక లెక్కలంటూ ఏముండవా?
ఉంటాయి.
ఆ లెక్కలతోటే
నేను అదే అంటున్నాను కదండి. నేను ఇప్పుడు 10 టైమ్స్ నేను చెక్ చేసుకున్నాకే నేను ముందుకొచ్చి మాట్లాడతానని చెప్తున్నాను కదా. నాకు ఒకటే ఏంటంటే why discrimination? నేను అడిగింది ఏంటంటే డిస్క్రిమినేషన్ ఎందుకని అంతే.
Okay.
నేను ఇప్పుడు నరేష్ గారిని ఏదో అనాలనో లేకపోతే ఆయన్ని ఏదో ఇచ్చేయాలి, ఆయన మీద నాకు కోపం ఏమీ లేదు, zero.
Okay.
In fact I like him so much. మేము కలిసి వర్క్ చేసాం, వరుడు అనే సినిమాకి ఇంకో దానికి మేము వర్క్ చేసాం, దృశ్యం వర్క్ చేసాం, చేసాం.
Okay. Okay. Yeah! Yeah!
ఆయన అంటే నాకు చాలా ఇష్టం. నేను పుట్టక ముందు నుంచి ఆయన హీజ్ అ బిగ్ స్టార్. అది పక్కన పెడితే నాకేంటంటే వేరు చేయకండి సార్, నేను అందరూ కలిసి వర్క్ చేద్దాం అంటుంటే ఎందుకు వీళ్ళు అవసరం లేదు. ఇప్పుడు ఏదో చిరంజీవి గారి దగ్గరికి అందరూ కలిసి వెళ్దాం అంటే వద్దు, అందరూ వద్దు, అందరూ వేస్ట్, మేము ఒక నలుగురం కలిసి వెళ్ళొచ్చేద్దాం చాలు అని అనడం మీద మాకు అందరికీ నచ్చలేదు. అది అందరూ అపోజ్ చేసిన దానికి నేను ఒక్కడే కాదు, అందరూ అపోజ్ చేసిన దానికి రీజన్ అది.
Okay. Okay.
అదొకటే మాట్లాడడం జరిగింది, ఇంకా అదే తప్ప వేరే ఏం లేదు.
నాకు పెద్ద డౌట్ ఎక్కడంటే, ఇది నాకు తెలిసి శివాజీ రాజా గారిని కూడా అడిగినట్టుంది. అంటే ఇప్పుడు మనకి ఇండియాలో ఒక క్రికెట్, స్పోర్ట్స్, సినిమా ఈ మూడు అంటేనే ఎక్కువ పిచ్చి జనాలకి. రాజకీయాల గురించి ఖచ్చితంగా జనాలకు తెలియాలి. క్రికెట్లో ఎవరు ఎక్కడెక్కడ సెలక్షన్స్ అవుతున్నాయో కూడా ఖచ్చితంగా జనాలకు తెలియదు.
తెలియదు
బట్ సినిమాలో జరిగే విషయాలు జనాలకు తెలియ అవసరం లేదు.
లేదు.
ఎందుకు మైకుల దగ్గరకు వచ్చి మీ విషయాలు చెప్పుకుంటారు? ఉన్నదే 1000 మంది. ఎందుకు మైకుల ముందుకు రావాల్సిన అవసరం ఏంటి అన్నది నేను నరేష్ గారిని కూడా అడిగినట్టున్నాను బహుశా.
అది ఇప్పుడు ఎవరు ఫస్ట్ అర్జెంటుగా ప్రెస్ మీట్ పెట్టేసి మీడియాని పిలిచి ఎవరైతే మాట్లాడతారో అందరికీ తెలుసు.
అది పోనీ వాళ్ళు తప్పు చేశారు, మీరు కూడా బాధ్యత ఉన్నోళ్ళే కదా.
అంటే ఇప్పుడు మా మీద ఏదైనా చెప్పినప్పుడు ఏం సైలెంట్ అయిపోయి ఊరుకుంటే నిజమైపోతుంది కదా.
కౌంటర్. ఓకే.
అందుకనే అది కాదు ఇది నిజం అని చెప్పడానికి ముందుకు రావడం తప్ప, అదేమి ఇప్పుడు అర్జెంటుగా బట్టబయలు చేయాలి ఇక్కడ ఇది అవుతుంది అవసరం లేదు.
అదే అది జనాల దగ్గర చీపైపోవడం తప్ప.
నిజంగానే చీప్ అవడమే, చీప్ అవడమే, నిజంగానే చీప్ అవడమే. ఇప్పుడు రాజశేఖర్ గారు మాట్లాడిన విషయం వాస్తవంగా మాట్లాడిన విషయం వాస్తవం అయినా కానీ ఆయన మాట్లాడిన సందర్భం తప్పు, అక్కడ మాట్లాడకూడదు.
Yeah.
అదే మేము కూడా చెప్పాము, అందరూ అదే చెప్పారు.
Yes yes.
అందుకనే ఆయన రిజైన్ చేస్తానంటే యాక్సెప్ట్ చేశారు అందరూ. లేకపోతే ఆయన రిజైన్ చేస్తాను నేను వెళ్ళిపోతాను అని అంటే ఎవరు యాక్సెప్ట్ చేసేవాళ్ళు కాదు. ఆ టైంలో ఆయన ఆ డెసిషన్ తీసుకోవడమే కరెక్ట్. అదే అనిపించి అందరూ కలిసి మాట్లాడుకునే ఓకే. మాకు ఆయన వెళ్ళడం ఇష్టం లేదు.
Okay.
Is a gem of a person, is so genuine. నేను ఇప్పటివరకు చూడలేదు అంత జెన్యున్ పర్సన్ ఆయన.
ఎస్, నువ్వు చాలాసార్లు చెప్పావు.
చాలా అంటే ఎవరికైనా ఒకటి ఉంది కష్టం అని అంటే ఇంక చాలు, ఆయన బండి వేసుకుని ఆయనే బయలుదేరిపోతాడు ఫస్ట్.
అదే అదే.
అంత హెల్పింగ్ నేచర్ ఉన్న వ్యక్తి. అంత నేను ఏదో ఇంటర్వ్యూ జరుగుతుందనో కెమెరా ముందు మాట్లాడుతున్నానో కాదు, నేను జెన్యున్గా కూడా చెప్తా.
లేదు, చాలాసార్లు చెప్పావు కూడా నువ్వు. యా.
He such a gem, is a darling person. ఆయన పాపం ఆ ఉద్వేగం ఆపుకోలేక ఇంకోటం కూడా ఆ స్టేజ్ మీద మాట్లాడడం జరిగింది, ఏదైనా ఇక్కడే తేలిపోవాలండి, ఇక్కడే ఇదైపోవాలండి అని. అది యాక్చువల్గా ఏంటి, ఒక క్లోజ్డ్ రూమ్లో పెద్దవాళ్ళని పెట్టుకుని మీడియా లేకుండా మాట్లాడాల్సిన విషయం అది.
ఓకే. చేయాలి.
అక్కడ ఎన్ని అలిగేషన్స్ చేసినా మాలో మాకే ఉంటుంది. అక్కడికక్కడ వాళ్ళు పెద్దవాళ్ళు ఉన్నారు, డెసిషన్ తీసుకుంటారు, ఏదో ఒక రిజల్ట్ వస్తుంది. అక్కడ మాట్లాడడం వల్ల అది మీడియాకి పెద్ద న్యూస్ అయిపోయి ఎక్కడికో వెళ్ళిపోయి చిరంజీవి గారు సీరియస్ అయ్యారు, మోహన్ బాబు గారు సీరియస్ అయ్యారు, అంతా రభస అయిపోయింది.
ఆ రోజు ఆఫ్ the screen జరిగింది ఏంటి? ఆఫ్ కెమెరా లేదా?
నేను లేను, నేను దీనికి వెళ్ళలేదు, నేను ఆ పర్టికులర్ మీటింగ్కి వెళ్ళలేదు.
ఓకే. ఓకే.
అక్కడ ఏం జరిగిందో క్లియర్గా తెలియదు. అది నేను తర్వాత అది బయటకు వచ్చాక చూశాను. చూస్తే అయ్యయ్యో ఎందుకు కొంచెం ఆవేశం ఆపుకుంటే బాగుండేది అని రాజశేఖర్ గారు అనిపించింది. కానీ ఆయన తత్వం అది కాదు.
ఎస్ ఎస్
నేను ఇప్పుడు అన్నాను అనుకోండి, ఇప్పుడు ఎందుకు సార్ మీరు అలా, నేను మాట్లాడతాను, నేను అంతే, మీరు ఎవరేమనుకున్నా పర్లేదు, నేను మాట్లాడతాను, మీరు ఎవరు నాకు సపోర్ట్ చేయకపోయినా పర్లేదు అనే అంటారు ఆయన.
అవును,
ఆయన తత్వం అది. బట్ లోపల నుంచి ఏంటంటే is very very straightforward, very genuine person. That's what నేను అబ్జర్వ్ చేసింది.
yes ఎస్.